Bible గ్రంథంలో యోసేపు గురించి బైబిల్ చాలా తక్కువగా చెప్పినా ఆయన నిశ్శబ్ద జీవితంలో దాగి ఉన్న విశ్వాసం ఈరోజు మనందరికీ గొప్ప స్ఫూర్తి. ఈ వీడియోలో ఆ సాధారణ వడ్రంగి ఎలా దేవుని యోజనలో మహత్తర పాత్ర పోషించాడో చూద్దాం. యేసుక్రీస్తు తండ్రి అయిన యోసేపు గురించి బైబిల్ చాలా తక్కువ చెప్పింది. కానీ ఆయన జీవితం లోతైన ఆధ్యాత్మిక సందేశాన్ని ఇస్తుంది. మత్తయి మరియు లూకా సువార్తల ప్రకారం యోసేపు ఒక న్యాయము గల మనిషి, వృత్తిగా వడ్రంగి. మరియ గర్భవతిగా ఉన్నప్పుడు దేవదూత ఆయనకు స్వప్నంలో దర్శనమిచ్చి, భయపడవద్దు, మరియను భార్యగా స్వీకరించు అని చెప్పాడు. ఆయన విశ్వాసంతో ఆ మాట విని యేసుక్రీస్తును కాపాడడానికి మరియతో కలిసి ఐగుప్తుకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నజరేతులో స్థిరపడ్డాడు. యేసుక్రీస్తు పన్నెండేళ్ల వయసులో మందిరంలో జ్ఞానుల మధ్య మాట్లాడినప్పుడు యోసేపు అక్కడున్నాడు. కానీ ఆ సంఘటన తర్వాత బైబిల్ ఆయన పేరును ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. యేసుక్రీస్తు తన ప్రజాసేవ ప్రారంభించినప్పుడు, సిలువ వేయబడినప్పుడు కూడా యోసేపు కనిపించకపోవడం వలన ఆయన అప్పటికే మరణించి ఉంటాడని చాలామంది బైబిల్ పండితులు అంగీకరిస్తున్నారు. కొన్ని పురాతన క్రైస్తవ గ్రంథాలు, ముఖ్యంగా History of Joseph the Carpenter అనే రచన యోసేపు నూట పదకొండు ఏళ్ల వయసులో మరణించాడని చెబుతుంది. అయితే ఆ గ్రంథంలో బైబిల్లో భాగం కాదు. అయినప్పటికీ ఆయనను కేథలిక్ మరియు ఆర్థడాక్స్ చర్చిలు పవిత్రుడుగా గౌరవిస్తాయి. ఆయనను కుటుంబ రక్షకుడిగా, కూలీలకు ఆదర్శుడిగా భావిస్తారు. యోసేపు జీవితం మనకు నేర్పే గొప్ప పాఠం ఏంటంటే, దేవుడు నిశ్శబ్దంగా ఉండే వినమ్రంగా పనిచేసే విశ్వాసులను కూడా తన యోజనలో శక్తివంతంగా ఉపయోగిస్తాడు. యేసుక్రీస్తును చిన్ననాట కాపాడడమే ఆయన బాధ్యత. దాన్ని ఆయన విశ్వాసంతో పూర్తి చేశాడు. తర్వాత దేవుని దారి ముగిసినప్పుడు ఆయన మాయమయ్యాడు. కానీ ఆయన విశ్వాసం, భక్తి, సేవ మాత్రం శాశ్వతంగా నిలిచిపోయాయి. యోసేపు గురించి బైబిల్ మౌనం పాటించిన ఆయన జీవితం యేసుక్రీస్తు కథలో ఒక సైలెంట్ హీరోలా నిలిచిపోయింది. విశ్వాసం, విధేయత మరియు ప్రేమకు చిరస్థాయి ఉదాహరణగా యోసేపు నిలిచాడు. May God bless you.